Hi guys, welcome back to our channel Sukku official. మేమైతే మన గోల్డ్ తీసుకోవడానికి షాప్ వెళ్ళామండి. ఈ షాప్లో అయితే కనుక కొన్ని చూసాము, అవి బాగా నచ్చలేదు మాకేమీ అంతగా. అందుకనే సరే నెక్స్ట్ షాప్కి వెళ్ళాము. ఆ నెక్స్ట్ షాప్లో అయితే గిన మేము కొన్ని బాగానే చూపించారు. అందులో మేము ఒకటి సెలెక్ట్ చేసుకున్నాం చైన్. దానికి అలాగే లాకెట్స్ కూడా సరిపోతాయా లేదా అని కూడా చెక్ చేసుకున్నాము. మేము తీసుకున్నప్పుడు గోల్డ్ రేట్ అయితే గిన six thousand six hundred and sixty six ఉంది. ఈ లాకెట్ చూశాను నేను. ఈ లాకెట్ అయితే నాకు బాగా నచ్చింది. అందుకని ఎంత పడుతుందా ఏంటి అనేది చూశాను. మీరు కూడా చూసేసేయండి. ఇంకా అలాగే మా పిన్నికి అయితే గిన జిగ్నీ గొలుసు తీసుకోవాలనేసి ఎప్పటి నుంచో అనుకుంటుంది. దాని గురించి అనేసి అలాగే చూసేసాము జిగ్నీ గొలుసు కూడా. కాకపోతే మా పిన్ని వాళ్ళు జిగ్నీ గొలుసు చూస్తున్నారు. ఈ కాసుల పేరు నాకు బాగా నచ్చింది, అందుకనే ఒక చిన్న వీడియో తీసుకున్నాను. తర్వాత బ్రాస్లెట్స్ చూశాను లేడీస్కి, చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్లోనే వాళ్ళు చేసిస్తారంట. అవి కాకుండా మనకు నచ్చినవి ఇది చూపిస్తే కూడా వాళ్ళకి అలాగే చేసిస్తాము అని చెప్పి చెప్పారు. లైట్ వెయిట్లో మనకి కాసుల పేరు, బ్యాంగిల్స్ ఇవన్నీ చేసిస్తారంట. మనకి ఎంత కావాలో అంతట్లో చేసిస్తామన్నారు. అలాగే పెండెంట్స్ చూడండి. పెండెంట్ అయితే కింద మనము ఏ శారీలోకి కావాలంటే ఆ శారీలోకి పెండెంట్ చేయించేసుకునే అవకాశం ఉంటుంది కదా, అందుకని పెండెంట్స్ చూశాను. పెండెంట్స్ అయితే కింద లెవెన్ గ్రామ్స్ నుండి స్టార్ట్ అయ్యి చాలా హై రేంజ్లో వరకు ఉన్నాయి. కాకపోతే నాకైతే గిన ఒక పెండెంట్ నచ్చింది. ఆ పెండెంట్ నేను లాస్ట్లో మీకు చూపిస్తాను. రింగ్స్ మా బ్రదర్ మా బ్రదర్కి ఈ రింగ్ అయితే బాగా నచ్చిందండి. అందుకనేసి దీంట్లో మోడల్స్ ఉన్నాయేమో అని చెప్పి చూసాము. కింద ఉంది కదా ఒకటి బాలాజీ స్వామిది. అలాగే కపుల్ రింగ్స్ కూడా చూసేసాము. కపుల్ రింగ్స్లో అయితే చాలా బాగున్నాయి, లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి. మేము అలాగే చిన్నపిల్లలకి పెద్దలకి కావాల్సినవి పాపిడి బిళ్ళలు కూడా చూసాము. చాలా లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి. కావాలంటే ఆర్డర్ చేసామంటే చేస్తారంట. పుస్తలు కూడా ఆర్డర్కి ఒకటే ఉంటుందంట, రెండోది ఆర్డర్ చేసుకోవాలి అని చెప్పేసి చెప్పారు. ఫైనల్గా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా బిల్ చేసేసారు. ఈ వీడియో కింద మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే కింద డిటెక్టివ్ అంట, మెటల్ డిటెక్టివ్, ఒక చిన్న వీడియో.